నమస్తే అండి, నా పేరు డాక్టర్ B.Vijayalaxmi, inspector అండి, వరంగల్. ఆ ఫోటోలో కనిపిస్తుంది మా అమ్మగారండి, శ్యామసుందరి. అమ్మ పేరు శ్యామసుందరి. ఆమె 2014లో మా శివుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె ఉన్నంత వరకు నాకు ఎన్ని విధాలుగా చూసుకునేదంటే అన్ని విధాలుగా చూసుకునేది. ఒక స్త్రీలో ధైర్యం అన్నది అమ్మలోనే చూసుకున్నాను. డాడీ సబ్ ఇన్స్పెక్టర్ ఇచ్చే ఊరు ఊరు తిరిగేటోడు. ఊరు ఊరు అంటే ట్రాన్స్ఫర్ అవ్వకుండా అక్కడక్కడ పిల్లల్ని పట్టుకొని కరీంనగర్లోనే అమ్మ ఉండి మా కోసం ఉన్నది. ఒకవేళ ఎగ్జామ్స్కి ఏమన్నా నేను ప్రిపేర్ అయ్యే టైం లేక నేను తిండి తినకపోతే తీసుకొచ్చి తినిపించేది. ఏదన్నా చదువు సిలబస్ కాకపోతే, అమ్మ నాకు ఇంకా టైం లేదు, రేపు ప్రొద్దున నాకు ఎగ్జామ్ ఉంది, నేను ఒక గంట పడుకుంటా, తర్వాత నన్ను లేపు, ఎగ్జామ్ మంచి కాకపోతే నాకు సంబంధం లేదని పాప ఆమె చెప్తే ఆ పిచ్చి తల్లి మేలుకోనుండి నా కోసం నన్ను లేపేదండి. అంత మంచి ఉత్తమ తల్లి, ఆమెని పోగొట్టుకున్నాను. ఇప్పుడు అమ్మ గురించి ఒక పాట పాడతానండి. ఇది అమ్మకి అంకితం. అమ్మ పేరు శ్యామసుందరి, మరొకసారి చెప్తున్నాను. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తీయని మమతల మూట, మమతల మూట. దేవుడే లేడని మనిషున్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. దేవుడే లేడని మనిషన్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తీయని మమతల మూట, మమతల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమ్మురా. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమ్మురా. అమ్మ మనసు అమృతమే చూడరా, అమ్మ మనసు అమృతమే చూడరా. అమ్మ ఒడిలోన స్వర్గమే ఉందిగా ఉందిగా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తీయని మమతల మూట, మమతల మూట.
అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది, అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది? అమ్మ అనురాగం ఇక నుండి నీది నాది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తీయని మమతల మూట, మమతల మూట. మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరి తల్లులకి. పిల్లలకి జన్మనిచ్చి వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ ఔన్నత్యానికి, వాళ్ళ ఉన్నతికి పాటుపడే ప్రతి తల్లికి నా యొక్క హృదయపూర్వక శుభాభివందనాలు, శుభాకాంక్షలు. మళ్ళీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you so much.